ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాలు.
ప్రజలతో పరిచయాలు.
సార్, మీ లస్ ఈ లస్సీ షాప్ పెట్టి ఎంతకాలం అయింది?
ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాలు. అడ్రస్ ఎక్కడండి? Address Municipal office.
Municipal office.
మీ లస్సీ షాప్కి అయితే చాలా పేరుంది, లస్సీ బాగా చేస్తారని. లస్సీ ఎంత?
లస్సీ ముప్పై రూపాయలు.
మీ స్పెషల్ ఏంటి?
పెరుగు తోడేసి చేస్తాం.
ఆ, పెరుగు ఒరిజినల్ ఉంటుందా?
ఒరిజినల్ పాలు తెచ్చి.
ఒక్కసారి చూపిరా.
మజ్జిగ పది రూపాయలు,
మజ్జిగ పది రూపాయలు, లస్సీ ముప్పై రూపాయలు.
లస్సీ ముప్పై రూపాయలు.
సో మీకు రెగ్యులర్ కస్టమర్స్ వస్తా ఉంటారు అనుకుంటా.
చాలా మంది వస్తారు సార్,
మీరు మీ రెగ్యులర్ కస్టమర్ల కోసం ఏమైనా చెప్తారా? ఏం చెప్తారు?
వాళ్ళు డైలీ వస్తుంటారండి. పరుణంగా చేసి ఇస్తానండి.
Thank you.